AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు షేర్ చేయండి. ఇంతలో విశేషాలు చూద్దాం.
వీడియో నాకు వాట్సాప్ పంపించండి.
మరి వివరాల్లోనికి వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని విద్యుత్ సబ్స్టేషన్ లేక విద్యుత్ కార్యాలయాల మధ్యలో మరి ఈరోజు భారీ ఎత్తున రెండు సర్పాలు పీన వేసుకొని ఓ క్రీడా ఆట ఆడుతున్నాయి. ఇది ఎక్కడంటే మరి డిఈ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి బిల్స్ కౌంటర్ కట్టేటువంటి కార్యాలయం వెనుక. ఈ యొక్క నాగుపాములు కాదు, త్రాచుపాములని అందరూ అంటున్నారు. ఈ నేపథ్యంలో భారీ స్థాయిలో సమీపంలో ఉన్నటువంటి విద్యుత్ సిబ్బంది యొక్క క్వార్టర్స్ ఉన్నాయి. దాంతో ఎప్పుడు ఏ క్షణాన ఇళ్లలోకి దూరుతాయోనని పాములు, తద్వారా తాము ఇబ్బందులు గురవుతున్నామని, ఇటువంటి పాముల యొక్క భయాన్ని పోగొట్టడానికి సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక విద్యుత్ సిబ్బంది, క్వార్టర్స్లో నివసిస్తున్నటువంటి ఉద్యోగులు కోరుతున్నారు. ఇటీవల కాలంలో కూడా దాదాపు 2 వారాల క్రితం కూడా గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో మరి ఇటువంటి పాములు, జరపోతులు మరి పినవేసుకొని దాదాపు కొన్ని రోజుల పాటు ఇక్కడ కనిపించడం దాదాపు చాలామంది ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
ఈ నేపథ్యంలో వాటిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ అధికారులను కోరినా మరి ఎవరు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా అనంతపురం రోడ్డులోని భారత్ గ్యాస్ గౌడన్కి ఎదురుగా మరి ఆటోలు ఉన్నటువంటి ప్రాంతంలో కంప చెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా భారీ ఎత్తున గత కొద్ది రోజులుగా, అంటే చాలా ఏళ్ల నుంచి కూడా ఇక్కడ 2 పాములు ఉన్నాయి. ఈ పాముల యొక్క పొడవు దాదాపు 10 అడుగుల మేర ఉన్నాయి. ఇవి ఒకటి పచ్చగాను ఒకటి నల్లగాను ఉంటుందని మరి భారత్ గ్యాస్ యజమాని హుస్సేనప్ప గారు మరి ఈరోజు ఉదయం వెల్లడించారు. ఇక్కడటువంటి పాముల ద్వారా చాలామంది ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారని, వీటి యొక్క నివారణ చర్యలు ఎవరు చేపట్టడం లేదని, ఇప్పటికైనా కానీ వీటిని ఇతర ప్రాంతాలకు తరలించి మరి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. సో మన గుత్తి మున్సిపాలిటీలో పట్ట పగలైతేనేమి ఎప్పుడైతేనేమి ఈ యొక్క పాములు ఎక్కడ పడితే అక్కడ కనపడంతో ప్రజానీకం బెంబేలెత్తిపోతోంది. ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని పాముల యొక్క భయాన్ని పోగొట్టడానికి చూడాలని వారు కోరుతున్నారు. ఎప్పుడైనా పాములను కనిపించిన వెంటనే అధికారులు
చాలా.